METRO UDAYAM news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలో రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో ఏర్పాటు చేసినటువంటి తుర్కయాంజల్ రైతు సేవా సహకార సంఘం యాభైవ మహాజన సభ సంఘం అధ్యక్షుడు కొత్త కుర్మ సత్తయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి పాలకవర్గ సభ్యులతో పాటు రైతులు, సహకార శాఖ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు కొత్త కుర్మ సత్తయ్య మాట్లాడుతూ రైతులు ఇప్పటి వరకు తీసుకున్న పంట రుణాలు, ఆర్థిక సంవత్సరంలో చెల్లించవలసిన స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాల కిస్తులను సకాలంలో చెల్లించి సంఘ అభివృద్ధికి దోహదపడ్డ వారందరికీ కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుర్కయాంజల్ రైతు సేవా సహకార సంఘం ఉప అధ్యక్షుడు కొత్త రామరెడ్డి, డైరెక్టర్లు చెక్క లక్ష్మమ్మ, సామ సంజీవరెడ్డి, కుతాడి నరసింహారావు, వంగవీటి లక్ష్మారెడ్డి, కొండ్రు స్వప్న, చాపల యాదగిరి, శీలం లక్ష్మమ్మ, జక్కా కృష్ణారెడ్డి, సామ సత్యనారాయణ రెడ్డి, జక్కా రామరెడ్డి, జిట్ట భార్గవి, సీఈఓ why Ramdas తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు. సంఘ డిపాజిట్లు ఇరవై తొమ్మిది రెండు ఇరవై నాలుగు వరకు వివరాలు కింద ఉన్నాయి. ఇప్పుడు తుర్కయంజాల, బిఎన్ రెడ్డి నగర్, కోహెడ, తొర్రూరు బ్రాంచీలలో ఉన్నది ఇది తెలుపుతున్నాము. సేవింగ్స్ డిపాజిట్లు తుర్కయంజాల ఇరవై రెండు కోట్ల పదకొండు లక్షల తొంభై ఒక్క వేల రూపాయలు, బిఎన్ రెడ్డి నగర్ తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షల యాభై రెండు వేల రూపాయలు, కోహెడ మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు, తొర్రూరు పదిహేను లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు. మొత్తము ముప్పై ఐదు కోట్ల డెబ్బై ఒక లక్షల పది రూపాయలు సేవింగ్స్ ఖాతాలో ఉన్నాయి. థ్రిఫ్ట్ డిపాజిట్లు అరవై ఒక లక్ష ముప్పై రెండు వేలు తుర్కయంజాలు ఉన్నాయి. మొత్తం అరవై ఒక లక్ష ముప్పై రెండు వేలు. ఫిక్స్డ్ డిపాజిట్లు తుర్కయంజాల పదిహేను కోట్ల.
మీ సూచనలు సలహాలు ఇస్తే మమ్మల్ని అడిగే వాళ్ళు లేకుంటే ఇంతకుముందు ఎట్లా బ్యాంకు మీటింగ్ పెడతాం లోనే పెడుతుంది అమ్మ, ఇప్పుడు అడుగురా అంటే అడుగుతలేదు, ఏం చేయాలి నేను? దయచేసి మరి మా రైతులు మంచోళ్ళు, నేను చెప్పిన బాగా యాద పెట్టుకోండి. ట్రాక్టర్లు అవసరం ఉంటే ట్రాక్టర్లు కూడా ఇమీడియట్ మన బ్యాంకులోనే ఇద్దాము, జేసీబీ కూడా ఇద్దాము, హౌసింగ్ లోన్ ఇద్దాము, ఇంకా పిల్లలు చదువుకొని బయట పోయే వాళ్ళకు కూడా ముప్పై ఐదు లక్షలు ఇప్పిద్దాము. మరి స్టడీ లోను, మరి ఈ మార్కెట్ లోన్ ఇల్లు కట్టినా ఇంటికి అప్పులైనా పైసలు అవసరం ఉంటే ఆ ఇంటికి కూడా ముప్పై ఐదు లక్షలు ఇప్పిస్తామని సభాముఖంగా తెలుపుకుంటూ ఇప్పుడు మా సామ సంజీవ్ రెడ్డి డైరెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. యూజ్ చేసుకోవట్లేదు. నేను ఫస్ట్ మీటింగ్ పెడితే ఎనిమిది వందల మంది వచ్చారు, సెకండ్ మీటింగ్ పెడితే ఏడు వందలు వచ్చారు. మెల్లమెల్ల మెల్లమెల్ల తగ్గుకుంటా ఈ మీటింగ్కు రెండు వందలు కూడా రాలేదు. అంటే అంటే రైతులకు ఎలాంటి అవసరాలు లేవు. ఎందుకంటే వారం రోజుల్లో నేను లోన్ ఇస్తున్నాను, ఇంతకుముందు లాగా లేదు. డిపాజిట్ లోన్ వచ్చినా ఇమీడియట్ అవుతున్నాయి పనులు. అప్పటికిప్పటికి సిస్టమ్ మారింది కాబట్టి రైతులకు ఏం పని లేనట్టుంది. మంగళవారం చూసి పెళ్ళిళ్ళు లేదు, ఏం లేదు, అక్కడ ఎండలు కూకుండా పెట్టి టెంట్ వేస్తే బాగుంటుందని మరి మన భీమన్న గారు మాట్లాడి టెంట్లకు ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చు ఫంక్షన్ హాల్ కూడా ముప్పై వేల ఆయన కూడా డొనేట్ చేసిండ్రు. కానీ ఇంకా రెండు మూడు వందల మంది వస్తే ఇప్పుడు దాదాపు ఒక క్వింటల్ మటన్ చికెన్ వండడం జరిగింది. మరి మన లక్ష్మణ కూడా ప్రతి మీటింగ్ కోడిగుడ్డు దానం చేస్తుండ్రు. కోడిగుడ్లే కాదా, మాకేసిన కాండువలు కూడా రైతుల మెడల మీద కాండువలు తెచ్చి మళ్ళీ మీటింగ్ చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలుసుకుంటూ, మరి ఇప్పుడు ఆరు వందల ఏడు వందల మందికి వంట చేస్తాం. మరి రెండు వందల మంది రైతులు వచ్చారు. మరి తప్పకుండా ఈ సర్వసభ సమావేశం మీ గురించి, మీ రైతులని, మీ శాఖ, మీకు సంబంధించిన బ్యాంకు కాబట్టి అన్ని విషయాలు మీకు డిరైడింగ్ రూపంగా కాకుండా మళ్ళీ మనకు సబ్సిడీ రూపంగా ఒక్క గోడానికి ముప్పై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ రావడం కూడా జరిగిందని సభాముఖంగా చెప్తున్నా. ఒక్క గోడానికి ముప్పై నాలుగు లక్షలు అంటే రెండు గోడానికి ముప్పై
రైతు అనేవాడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవాళ ప్రపంచంలో రైతు లేడు, ఎక్కడ కూడా లేదు. కాకపోతే మనం దేవునికి పులిహోర ఎక్కించినా కానీ రైతు పండించిన బియ్యమే ఎక్కిస్తాం. దేవుడు అని మన దేవుడు తయారు చేసుకోడు. పులిహోర కూడా రైతు పండించిన బియ్యమే ఎక్కుతుంది. కాబట్టి ఇవాళ రైతు బాగుంటేనే మనం సంతోషపడతాం మనము. ఎందుకంటే పంచభూతాలు సహకరిస్తే, ప్రకృతి సహకరిస్తే, రైతుకు సాయం చేస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే రైతు అనే వాళ్ళు ఎంత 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 ప్రాముఖ్యత కావాలంటే రైతు ఉందాం అనుకుంటే అందరూ కూడా రైతు మొత్తం ఉపాసం కావాలి. కాబట్టి ఎవరైనా సాయం చేయాలనుకుంటే కూడా రైతులు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కల్పన బట్టి దానికి మీకు ఈ అవకాశం కల్పించినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తుర్కయాంజాల్ సొసైటీ, జై తుర్కయాంజాల్ సొసైటీ, జై రైతన్న. అరే నా గ్రీన్ కార్డు ఉన్నది అని చెప్పి రైతు అంటే ఈ కండువతో పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అంతకుముందు ఈ కండు వేసుకుని ప్రచారం ఎవరు చేయలే. తర్వాత రైతన్న అన్నప్పుడు ఈ కండు వేసుకుని ఇవాళ ప్రతి ఒక్కరు ఈ కండు వేసుకుని ప్రచారానికి వచ్చి ఇవాళ అధికారం చేపట్టింది. కాబట్టి ఈ రైతు ఈ కండు అనేది చాలా ముఖ్యం. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటేనే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటేనే ఒక వీధి బాగుంటుంది. కాబట్టి రైతు బాగుంటేనే రైతు వెన్నుముక కాబట్టి రైతు అన్ని అన్నింటి రైతు కాబట్టి ఇవాళ ప్రపంచంలో ఏ పని చేసినా కూడా రైతు ఒక పని చేయాలంటే ఎక్కడైనా బతకగలుగుతాడు. వేరే.
ఈరోజు మన తుర్కయాంజాల్ రైతు సహకార సంఘం యాభైవ సర్వసభ సమావేశాన్ని మరి భారీ ఎత్తున రైతులు, మరి మా పాలకవర్గం సభ్యులు అందరూ విజయవంతం చేసినందుకు మరి ప్రతి రైతుకు, ప్రతి ప్రెస్ సోదరులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే గత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించబడిన రైతు సహకార సంఘం రాష్ట్రంలోనే దాదాపు మూడు వందల కోట్లు టర్నోవర్ ఉన్న సొసైటీ ఏదన్నా ఉన్నదంటే అది తుర్కయాంజాల్ సొసైటీ అని కూడా సభాముఖంగా చెప్తున్నాను. ఈరోజు మరి భారీ నిధులు దాదాపు ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రైతుకు ఇరవై లక్షలు ఎల్టీ లోను, ఇంకో రెండు లక్షలు క్రాప్ లోను, ఒక్కో రైతుకు ఇరవై రెండు లక్షల చొప్పున ఇవ్వడం కూడా మా పాలక వర్గానికే సాధ్యమైంది. అదే కాకుండా ఈరోజు కొత్తగా కూడా హౌసింగ్ లోను డెబ్బై ఐదు లక్షల హౌసింగ్ లోను, మరి స్టడీ లోను ఒక ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు లక్షల స్టడీ లోను, మరి మార్ట్గేజ్ లోను కూడా హౌస్ మార్క్ మార్ట్గేజ్ లోను కూడా ముప్పై ఐదు లక్షలు, మరి రైతులు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు కూడా మరి ట్రాక్టర్లు, పది ఎకరాలు ఉన్న రైతుకు జేసీబీ కూడా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా తీర్మానం కూడా చేయడం జరిగింది. రానున్న కాలంలో ఇంకా ముందు ముందు రైతులకు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా అవి తీర్చడానికి మా పాలకవర్గం మేము మరి ఇంకా ముందుకు తీసుకుపోతాం. దానికి మా ఈరోజు మన తుర్కయంజాల్ రైతు సహకార సంఘం యాభైవ సర్వసభ సమావేశాన్ని మరి భారీ ఎత్తున రైతులు, మరి మా పాలకవర్గం సభ్యులు అందరూ విజయవంతం చేసినందుకు మరి ప్రతి రైతుకు, ప్రతి ప్రెస్ సోదరులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే గత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించబడిన రైతు సహకార సంఘం రాష్ట్రంలోనే దాదాపు మూడు వందల కోట్లు టర్నోవర్ ఉన్న సొసైటీ ఏదన్నా ఉన్నదంటే అది తుర్కయంజాల్ సొసైటీ అని కూడా సభాముఖంగా చెప్తున్నాను. ఈరోజు మరి భారీ నిధులు దాదాపు ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రైతుకు ఇరవై లక్షలు ఎల్టీ లోను, ఇంకో రెండు లక్షలు క్రాప్ లోను, ఒక్కో రైతుకు ఇరవై రెండు లక్షల చొప్పున ఇవ్వడం కూడా మా పాలక వర్గానికే సాధ్యమైంది. అదే కాకుండా ఈరోజు కొత్తగా కూడా హౌసింగ్ లోను డెబ్బై ఐదు లక్షల హౌసింగ్ లోను, మరి స్టడీ లోను ఒక ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు లక్షల స్టడీ లోను, మరి మార్ట్గేజ్ లోను కూడా హౌస్ మార్క్ మార్ట్గేజ్ లోను కూడా ముప్పై ఐదు లక్షలు, మరి రైతులు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న రైతుకు కూడా మరి ట్రాక్టర్లు, పది ఎకరాలు ఉన్న రైతుకు జేసీబీ కూడా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా తీర్మానం కూడా చేయడం జరిగింది. రానున్న కాలంలో ఇంకా ముందు ముందు రైతులకు ఏ అవసరాలు ఉన్నా తప్పకుండా అవి తీర్చడానికి మా పాలకవర్గం మేము మరి ఇంకా ముందుకు తీసుకుపోతాం. దానికి మా గతంలో ఉన్న ప్రభుత్వం మరి ఐదు ఎకరాల భూమి కూడా సర్వే నెంబర్ ఐదు వందల ఏడులో ఇవ్వడం జరిగింది. దానికి నాబార్డు టెస్కాబ్ ద్వారా ఎనిమిదిన్నర కోట్లు లోన్ తీసుకొని గోడాములు కూడా పూర్తి చేయడం జరిగింది. అవే కాకుండా కూల్ స్టోరేజ్ కూడా ఒక పదిహేను రోజుల్లో పూర్తి అవుతుంది. అవి కూడా ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమం కూడా త్వరలో చేస్తాం. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది, కోడ్ తర్వాతనే ఓపెన్ చేస్తాము. ఇంకా రానున్న కాలంలో రైతులకు ఏవేవైతే అవసరాలు ఉన్నాయో అవన్నిటినీ తీర్చడానికి మా పాలకవర్గం మేమందరం కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.